Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. ప్రతిరోజు నేను నిద్ర లేచేసరికి మా హస్బెండ్ పూజ చేసేసి రెడీగా ఉంచుతారు పూజ గదిని. అది చూడగానే చాలా పాజిటివ్ ఫీలింగ్. 5 o'clock నుంచి అట్లీస్ట్ ఒక 2-3 అలార్మ్స్ పెడతాను. ఒక్కొక్క దానికి మళ్ళీ స్నూజ్ ఉంటుంది అనమాట. అవి మోగుతూనే ఉంటాయి, నేను ఆఫ్ చేస్తూ ఉంటాను, నిద్రపోతూనే ఉంటా. 5:45కి నిద్ర లేచి ఇంకా నెమ్మదిగా బ్రష్ చేసుకొని ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాను. బయట ఇప్పుడే తెల్లవారుతుంది, బాగా చలిగా ఉందన్నమాట ఈ సంవత్సరము. మన వ్యూయర్స్ కొంతమంది అడుగుతున్నారు, తమిళనాడులో వర్షాలు పడుతున్నాయి కదా, ఆ చెన్నైలో వర్షాలు ఉన్నాయా అని. యాక్చువల్లీ డౌన్ సౌత్ బాగా ఎఫెక్ట్ అయిందండి. అంటే కన్యాకుమారి, తూత్తుకుడి, తర్వాత తిరునెల్వేలి, సో ఇట్లాగా కొన్ని ప్లేసెస్ అయితే బాగా ఎఫెక్ట్ అయ్యాయి. మాకైతే వర్షాలు ఏం లేవు అసలు. సిద్ధు వాళ్ళ స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ కోసమని చిన్నది Christmas tree ఒకటి తీసుకురమ్మన్నారంట. ఈ Christmas tree ఇవన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీ అయితే బాగుండేది అని అనిపించింది. బట్ I think దొరికినట్లేవు, అందుకని ఇంకా తీసుకొచ్చేసాడు. ఇవాళ స్కూల్కి తీసుకువెళ్తున్నాడు అనమాట. వరల్డ్లో ఎక్కడ చూసినా సరే డిసెంబర్ చాలా బ్యూటిఫుల్ మంత్. మనకి ఇండియాలో చూసుకున్నామంటే పొద్దున్నే లేచి ఆ ముగ్గులు వేస్తూ ఉంటాము, కళ్ళాపు చల్లుతాము, ముగ్గులు వేస్తాము. పక్కన గుడి దగ్గర ఆ మైక్ ఉంటుంది కదా, సాంగ్స్ వినిపిస్తూ ఉంటాయి. ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ అనమాట, మంచు పడుతూ ఉంటుంది. అదే యుఎస్లో అనుకోండి, అసలు బయటికి రాలేనంత చలి. చక్కగా చేతిలో ఒక హాట్ చాక్లెటో కాఫీయో పట్టుకొని ఆ వెదర్ ఎంజాయ్ చేస్తా, ఒకవేళ స్నో పడతా ఉంటే స్నో ఎంజాయ్ చేస్తూ, లేదా ఆ ఫాగీ వెదర్ని ఎంజాయ్ చేస్తూ భలే ఉంటుందండి. December is my favourite month అనమాట. నవంబర్, డిసెంబర్ ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. కానీ మనకి తప్పదు కదా, పిల్లల్ని స్కూల్కి పంపించాలి. ఇదిగో వంట చేసుకుంటూ కూర్చుంటున్నా. నిజంగా ఫ్రాంక్గా చెప్పాలి అని అంటే మార్నింగ్ లేచిన తర్వాత కాసేపు టైం వేస్ట్ చేస్తున్నాను. అట్లీస్ట్ ఒక 5-10 మినిట్స్ అనమాట. లోపలికి బయటకి తిరుగుతూ ఉన్నాను. అసలు ఏ పని చేయబుద్ధి కావట్లా, చల్లగా ఉంటుంది హాయిగా. అదే ఇప్పుడు సమ్మర్ అనుకోండి, ఫాస్ట్గా వంట చేసేసుకొని ముందు వెళ్ళిపోదాం అసలు కిచెన్లోంచి అనే ఫీలింగ్లో ఉంటా అనమాట. సిద్ధు లంచ్ బాక్స్లోకి Veg pulao చేస్తున్నా ఇవాళ. వెజిటబుల్స్ ఇంతవరకే ఉన్నాయి నా దగ్గర. Tomato, green peas, beans, carrot, దీంతోపాటు మనం పొటాటో కూడా వేసుకోవచ్చు. అవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. హాకిన్స్ కుక్కర్ నేను 1 పాట్ మీల్స్ కని కొనుక్కున్నాను. పులావ్, పొంగల్, సాంబార్ రైస్ ఇలా ఏది చేయాలన్నా సరే ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇందులో నూనె వేయకుండా ఒక స్పూన్ నెయ్యి మాత్రం వేశాను. కొంచెం పులావే చేస్తున్నాను, ఎందుకంటే మేము మొన్న సండే తిన్నాం కదా బిర్యానీ, సో అందుకని ఇవాళ పులావ్ తినబుద్ధి కాల. మాకైతే మామూలుగా కూరలు చేసేస్తే ఏదో ఒకటి.
హోల్ స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం అని చెప్పి సోంపు యాడ్ చేశాను. దాంతోపాటు కొద్దిగా షాజీరా కూడా వేసుకున్నా. సోంపు షాజీరా మరీ ఓవర్ పవరింగ్గా ఉంటాయి, సో అందుకని ఎక్కువ వేయొద్దు, కొంచెం కొంచెం సరిపోతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి, green chilli, ginger garlic paste ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ 1 మంత్ పాటు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే విధంగా నేను ప్రిపేర్ చేసి ఉంచుకుంటాను. దీన్ని ఫ్రీజ్ చేయాల్సిన పని లేదు. ప్రీవియస్గా నా వీడియోస్లో కూడా షేర్ చేశాను ఇది ఎలా ప్రిపేర్ చేయాలి అని. లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. జింజర్ గార్లిక్ పేస్ట్ కొద్దిగా రా స్మెల్ పోయిన తర్వాత వెజిటబుల్స్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నా. టొమాటో ఓన్లీ హాఫే వేస్తున్నాను, ఎందుకంటే ఇందులో కొంచెం రైసే కదా నేను వేసింది. వెజిటబుల్స్ మాత్రము మాడకూడదు, సైజ్ కూడా రెడ్యూస్ అవ్వకూడదు, అప్పుడే పులావ్ చూడటానికి చాలా బాగుంటుంది. కొద్దిగా రా స్మెల్ పోతే చాలు. సో ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత మనము వాటర్ తీసుకోవాలి. ఒక కప్పు బాస్మతి రైస్కి 1.5 కప్స్ వాటర్ అనమాట. పైన కొద్దిగా ఒక గరిటెడు వాటర్ ఎక్స్ట్రా వేసా, ఎందుకంటే వెజిటబుల్స్ ఉడకాలి కదా, క్యారెట్ ఉంది, బీన్స్ ఉంది, సో అందుకని కొంచెం ఎక్స్ట్రా వాటర్ పోసుకుంటే చాలు. వాటర్ పోసిన తర్వాత లిడ్ పెట్టేస్తే చక్కగా బాగా రోలింగ్ బాయిల్ వచ్చేస్తుంది. ఇందులో మనము బాస్మతి రైస్ యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ని కడిగేసి నానబెట్టాను. అట్లీస్ట్ మనం 20 minutes to half an hour పాటు నానబెట్టామనుకోండి, బాక్స్లో అన్నము పలుకు లేకుండా మెత్తగా ఉంటుందన్నమాట. సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఇంకా లిడ్ పెట్టేయటమే. ఇందులో కారం కానీ వేరే గరం మసాలా అలాంటివి ఏం అవసరం లేదు. షాజీరాను సోంపు వేసాం కదా, అండ్ ఒక పచ్చిమిరపకాయ కూడా వేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది. సో స్పైస్ ఫ్లేవర్స్ అవి సరిపోతాయి అన్నమాట. కొత్తిమీర పుదీనా కూడా అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఇది. ఫ్లేమ్ హైలో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్ ఉంచేసి స్విచ్ ఆఫ్ చేసేసేయండి. పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట పులావ్. పులావ్లోకి హాఫ్ టొమాటో వాడాను కదా, ఇంకొక హాఫ్ రసం ప్రిపేర్ చేస్తున్నాను. టొమాటో రసంలోకి రసం పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర రసం పౌడర్ లేకపోతే కొద్దిగా మిరియాలు జీలకర్ర తీసుకొని పౌడర్ చేసుకున్న తర్వాత అందులో ఒక వెల్లుల్లిపాయ గర్భం వేసుకొని బాగా క్రష్ చేసుకోవాలి. సో ఇదే మంచి టేస్ట్ని ఇస్తుంది, వేరే ఏది కూడా ఇంకా మనం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. రసంలో ధనియాల ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు ధనియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు పర్సనల్లీ అంత నచ్చదనమాట ధనియాల ఫ్లేవర్, అంటే టొమాటో రసంలోకి నచ్చదు. సో అందుకని అది స్కిప్ చేసేసి మిగతావి వేసుకొని రసం పెట్టేస్తున్నా. ఇందులో చింతపండు గుజ్జు ఇంకా వేయలేదండి. ఎటు చింతపండు గుజ్జుని బాగా బాయిల్ చేసేసి స్టోర్ చేసుకుంటా కాబట్టి ఫస్ట్ రసం మరిగిన తర్వాత లాస్ట్లో అయినా మనం యాడ్ చేసుకోవచ్చు. టొమాటో పచ్చివాసన పోవాలి కాబట్టి మొదట ఇది స్టవ్ మీద పెట్టేస్తాను. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి, ఫ్లేవరు కలరు బాగుంటుందన్నమాట.
ఇది మీడియంలో పెట్టుకొని కొంచెం ఎక్కువసేపు బాయిల్ చేస్తే టొమాటోలో పచ్చంతా కూడా పోతుంది. ఒక 5 మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుందండి. సిద్ధుకి బ్రేక్ఫాస్ట్లో బాయిల్డ్ ఎగ్, టోస్ట్ అండ్ ఒక బనానా. ఇంకా మిల్క్ ఇవ్వట్లేదు ఇవాళ. పెప్పర్ ఫ్రెష్గా క్రష్ చేసింది. నాకెందుకో రోట్లో దంచిన పెప్పర్ ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అని అనిపిస్తుంది. అందుకే కొద్దిగా మిరియాలు ఒక 5-6 తీసుకొని దంచేసి వాడుకొని మిగతాదంతా కూడా బాటిల్లో పెట్టేస్తాను. సో ఇదొక 2-3 టైమ్స్ మనం వాడుకోవచ్చు. సిద్ధుకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చిన తర్వాత నేను వాడికి లంచ్ కూడా ప్యాక్ చేసేసాను. ఇది చిన్న హాట్ ప్యాక్. మనకి మిల్టన్లో 3 సైజెస్ వస్తాయి కదా, అందులో బుడ్డి హాట్ ప్యాక్ నేను మా మమ్మీ దగ్గర తెచ్చుకొని సిద్ధుకి లంచ్ ప్యాక్ చేయడానికి యూజ్ చేస్తాను. రైతా కూడా ప్రిపేర్ చేసా. ఇందాక కట్ చేసిన ఆనియన్స్లోనే ఒక 2 ముక్కలు పక్కన ఉంచేసి సిద్ధు వరకు రైతా ప్రిపేర్ చేశాను. ఆ లంచ్లో కానీ బీన్స్ ఫ్రై చేస్తున్నాను. ముందుగా బీన్స్ స్టీమ్ చేసేసి పెట్టుకుంటున్నా. స్టీమింగ్ పద్ధతిలో పోషకాలు ఎక్కువగా పోవు అని చెప్పి నేను ఇదే ఫాలో అవుతూ ఉంటాను. కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఒకటి ఏదన్నా జల్లెడ గిన్నె పెట్టుకోవాలి. అందులో బీన్స్ కానీ క్యారెట్, క్యాబేజ్, కాలీఫ్లవర్, మనం ఏ వెజిటబుల్ తీసుకుంటున్నామో అది పెట్టేసుకొని మూత పెట్టేసి 1 or 2 whistles వరకు ప్రెషర్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇట్లా పలుకుగా కానీ మెత్తగా కానీ వస్తాయి అన్నమాట. నేను ఇవాళ ఎక్కువ స్టీమ్ చేసేసా, అందుకని కలర్ మారిపోయాయి. కలర్ మారకుండా కూడా మనం ఈజీగా స్టీమ్ చేసుకోవచ్చు. ఇవాళ మేడ్ లీవ్లో ఉంది. సో తను లీవ్లో ఉన్న ప్రతిసారి కూడా ఇల్లుని చాలా జాగ్రత్తగా నీట్గా ఊడ్చుకుంటూ వస్తా అనమాట. వాళ్ళు చేసే పని వేరుంటుంది, మనం చేసుకునే పని వేరుంటుంది. వాళ్ళు ఎంత బాగా చేసినా ప్రాబ్లం ఎక్కడంటే మనకి నచ్చదనమాట. సో ప్రతి కార్నరు ఇంకెక్కడైనా సరే కొత్తగా ఊడవాలా, అన్నీ ఊడుస్తుందా అని చెక్ చేసుకుంటా స్లోగా చేసుకుంటా వస్తున్నాను. ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత కాఫీ పెట్టుకుందామని కిచెన్లోకి వెళ్ళాను. ఈలోపు బీన్స్ కూడా ఫ్రై చేసేస్తున్నా. మళ్ళీ చారు తాలింపు పెట్టాలి కదా, ఈ 2 పనులు అయిపోతే కిచెన్ కూడా నేను క్లీన్ చేసేసుకోవచ్చు. నేను వెయిట్ లూజ్ అయ్యానని చెప్పి చాలామంది వ్యూవర్స్ చెప్తున్నారు. అవునండి, తగ్గాను, కానీ ఎన్ని కేజీలు అనేది నేను పర్టికులర్గా క్యాలిక్యులేట్ చేసుకోలేదు. మహా అయితే ఒక 2-3 కేజెస్ తగ్గి ఉంటాను అంతే. అది కూడా ఏంటంటే నేను నక్త ఉండటం వలన తగ్గాను అనమాట. ప్రస్తుతము ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయాలి. సో ఇది నాకు బాగా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ తింటాను, మధ్యలో ఏదైనా స్నాకింగ్ ఉంటుంది. సో ఇప్పుడు నుంచి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి నేను. వంట చేసుకోవటం మొత్తం అయిపోయింది. గిన్నెలు పక్కన పెట్టేసి స్టవ్ ఇంకా కౌంటర్ టాప్స్ అన్నీ కూడా తుడిచేశాను. కొన్ని డిషెస్ ఉన్నాయన్నమాట, అవి క్లీన్ చేసుకోవాలి. కొన్నేమో మార్నింగే చేసేసా. ఇల్లు ఊడక ముందు ఒక కప్ కాఫీ తాగాను. మళ్ళీ సెకండ్ కప్ ఆఫ్ కాఫీ వంట తర్వాత తాగుతున్నా. ఇంట్లో ఏదైనా పని చేసినప్పుడు, ముఖ్యంగా మేడ్ రానప్పుడు మాత్రము ఇలా 2 కప్స్ కాఫీ తాగటం ఎందుకో ఒక అలవాటులాగా అయిపోయిందనమాట నాకు. నాకు తెలియకుండానే సెకండ్ కప్ తాగేద్దాము అని చెప్పి అనుకుంటాను.
కొత్త పిచ్చి పట్టుకుంది నాకు కొరియన్ వెబ్ సిరీస్ అనమాట. The pent house అని నిన్న ఆల్రెడీ షేర్ చేశా కదా. ఈ కొరియన్ వెబ్ సిరీస్లో ఎంత బాగుంటాయో టర్కిష్ వెబ్ సిరీస్ ఒకటి ఉంటుంది, బ్లాక్ మనీ లవ్ అని చెప్పి నెట్ఫ్లిక్స్లో ఉంది అది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, చాలా బాగుంటుంది. అసలు సూపర్ సస్పెన్స్ అనమాట. అందులో అయితే ఎపిసోడ్ ఎపిసోడ్కి సస్పెన్స్ ఉంటుంది. 3 months చూసాను నేను ఆ వెబ్ సిరీస్. ఇల్లంతా కూడా నీట్గా సర్దేశాను ఎక్కడికక్కడ. చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడన్నా మేడ్ రానప్పుడు కూడా నేను ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఇల్లు సర్దుకోవటము, చూసి అంతా దాని ప్లేస్లో అది ఉందా లేదా అనేది చూసుకుంటూ ఉంటాను. లైట్స్ వేస్తే నైట్ అనుకున్నారేమో, లేదండి, నాకు బెడ్రూమ్ డార్క్గా ఉంటే ఇష్టం అనమాట. అందుకని కర్టెన్స్ వెనకాల కూడా ఇంకొక క్లాత్ పెట్టేశాను. సో చీకటిగా ఉంటుందని ఇట్లా ఎల్లో లైట్స్ కూడా వేసా. బెడ్షీట్స్ మామూలుగా వైట్ ఉంచినా సరే బ్లాంకెట్, డెకరేటివ్ పిల్లోస్ ఈ రెండు కూడా మ్యాచ్ అయ్యేటట్టు చూసుకుంటాను. ఏదన్నా ఒక కలర్ కాంబినేషన్ చూస్ చేసుకుంటాను. ఫ్రెష్ అయిన తర్వాత పూజ చేసుకుంటున్నా. యాక్చువల్లీ నేను స్నానం చేసేసరికి ఆల్మోస్ట్ 11 అయిపోయింది. ఇంకా ఆ టైంలో మనం దీపం అది పెట్టలేం కదా Tulasi కోటలో, అందుకని కొద్ది క్లీన్ చేసేసి పువ్వుల వరకు పెడుతున్నాను. బ్యాక్ యార్డ్ స్పేస్ ఎక్కువగా ఉన్నప్పుడు Tulasi కోట కొంచెం పెద్దది కట్టుకొని దాని చుట్టూ తిరిగితే చాలా బాగుంటుంది. ఆడవాళ్ళకి Tulasi పూజ చాలా మంచిది, మన అంటే గర్భాశయానికి మంచిది అని అంటారనమాట. Tulasi నుంచి వచ్చే పాజిటివ్ వైబ్స్ కానివ్వండి, ఆ వాసన పీల్చడం వలన, నాకు చెప్పటం సరిగ్గా రావట్లేదు అంటే దాని బెనిఫిట్స్, కానీ ఎన్ నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట లేడీస్కి Tulasi వలన. మాకు వెనక అంత ప్లేస్ ఉండదు కాబట్టి ఇట్లా గోడకు పెట్టేశాను. చాలామంది అడుగుతూ ఉన్నారు ఇప్పటికీ కూడా మీరు అది ఎలా ఫిక్స్ చేశారు అని చెప్పి. ఒక మార్బుల్ తెచ్చుకున్నానండి విజయవాడ నుండి. Tulasi కోటని గ్రిల్కి గట్టిగా కట్టేస్తే Tulasi కోట బరువు ఉంటుంది కదా, సో మార్బుల్ కదలకుండా దాని మీద అట్లా కూర్చుని ఉండిపోయిందనమాట. Tulasi కోట కింద పెట్టామనుకోండి మొక్క సరిగ్గా పెరగదు, అంటే ఎండ పడదు కదా మాకు అసలు. ఏ డైరెక్షన్లో అంటే ఆ డైరెక్షన్లో కూడా పెట్టకూడదని అంటారు Tulasi కోటలో. విజయవాడలో మా మమ్మీ వాళ్ళ ఇంట్లో Tulasi కోట ఇట్లాగే ఉంటుంది. అంటే ఈస్ట్ సైడ్ పెడతారు, వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట మాది. సో సేమ్ సెటప్ నేను ఇక్కడ అలాగే పెట్టుకున్నాను. Tulasi మొక్క ఇంట్లో పెంచుకోవటం చాలా సింపుల్ అండి. చిన్న కుండీ అయినా పెద్ద కుండీ అయినా సరే మనం మట్టి కొద్దిగా మంచిది తీసుకొని, అంటే ఏం కలపాలి అనేది ఇంకా మీ ఇష్టం. మీరు బయట నుంచి మిక్స్ తీసుకొస్తారా లేదా కొద్దిగా కౌడంగ్ మెన్యూర్ ఉంటుంది కదా అవన్నీ కలుపుతారా అనేది మీ ఇష్టము. కొద్దిగా ఇసుక ఉండాలి, వాటర్ బాగా డ్రైన్ అయ్యేటట్టు ఉండాలి. ప్రతిరోజు మనం Tulasi మొక్కకి నీళ్లు పోయాలి. ఇంత చిన్న కుండీలోనే నేను 2 మొక్కలు పెట్టుకున్నాను. ప్రతిసారి కూడా 2 మొక్కలు ఉండేటట్టు చూసుకుంటాను. ఎందుకంటే ఒకటి నిద్రపోయిందనుకోండి ఇంకొక మొక్క ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా 2 మొక్కలైతే నాకు నిద్రపోలేదు. ఒకవేళ ఇలా మొక్క నిద్రపోయినా సరే అది బ్యాడ్ ఓమెన్ లాగా మీరు తీసుకోవద్దు. అంటే అపశకునం అని అలా అంటూ ఉంటారు కదా, ఇది న్యాచురల్గా జరిగే ప్రాసెస్ అండి. మొక్కలు ఈ క్లైమేట్ని బట్టి ఒక్కొక్కసారి ఉంటాయి, ఒక్కొక్కసారి నిద్రపోతూ ఉంటాయి. సో ఒకవేళ నిద్రపోయిందనుకోండి, మంచి రోజు చూసుకొని కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు మనము. అందుకనే 2-3 మొక్కలు మనం ఒక కుండీలో ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా ఒకటి నిద్రపోయిందనుకోండి ఇంకొకటి ఉంది అనే సంతోషం అయితే ఉంటుంది. ఈవినింగ్ కొన్ని గ్రోసరీస్ కోసమని బయటికి వెళ్ళాము. అయితే మా ఇంటి దగ్గరలో ఆరుష్ అని ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడైతే స్టీల్ సామాన్లు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి చూస్తూ ఉంటాను. ఇవాళ నాకు ఒక స్టీల్ కడాయి దొరికింది. ఇది చాలామందికి నచ్చుతుందన్నమాట మన వ్యూవర్స్కి, అందుకనే ఇవాళ ప్రత్యేకంగా చూపిస్తున్నాను. సేమ్ అదే కళాయి లాంటిది ఇంకొకటి చిన్నది తెచ్చుకున్నాను. ఈ కళాయి బ్రాండ్ నేమ్ వచ్చేసరికి ప్రేలేడీ, PRAYLADY. So సిమిలర్దే ఇంకొకటి ఉందని చెప్పాను కదా, ఆ బ్రాండ్ నేమ్ వచ్చేసరికి ట్విన్ బర్డ్స్ అనమాట. ఈ రెండు కూడా నేను రేపు వీడియోలో షేర్ చేస్తాను. 40 రోజుల లలితా సహస్రనామ పారాయణంలో ఇవాళ 14వ రోజు కంప్లీట్ అయిందనమాట. బయట నుంచి వచ్చిన తర్వాత కొంచెం లేట్ అయింది ఇవాళ పూజ అయ్యేసరికి, బట్ స్టిల్ అసలు మిస్ అవ్వకుండా కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత డిన్నర్కి అని చెప్పి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీలోకి చట్నీ కానీ వేరే ఏది ప్రిపేర్ చేయలేదు. బయట తెచ్చిన కారప్పొడి ఉందన్నమాట. ఇది కృష్ణ బ్రాండ్ వాళ్ళది తిరునెల్వేలి ఇడ్లీ చిల్లీ పౌడర్. దీని గురించి నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా షేర్ చేస్తా. యాక్చువల్లీ ఆ డబ్బా అది పోయింది, సో ఏదైనా లేబుల్ దొరుకుతుందేమో చెన్నై వాళ్ళు కొనుక్కోవచ్చు అని చెప్పి షేర్ చేద్దామని అనుకున్నా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. కృష్ణ వాళ్ళది తిరునెల్వేలి ఇడ్లీ చిల్లీ పౌడర్ అనమాట. ఇది నా డిన్నర్ ఇవాళ. దీంతో పాటు షియా సీడ్ వాటర్ కూడా తీసుకుంటా. 2 ఇడ్లీలు ఎలా సరిపోతాయి నీకు అని అనుకోవచ్చు మీరు. ఈవినింగ్ నేను 5 o'clockకి స్నాక్స్ కూడా తీసుకున్నాను. బాగా హెవీగా ఉంది అందుకనే తినట్లేదు, లేదంటే డిన్నర్ లంచ్ ఇవన్నీ కూడా నేను నార్మల్గానే తింటున్నాను. ఇంట్లో ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోయాయి. రేపటి కోసమని కొంచెం అరేంజ్ చేసుకోవాలన్నమాట. అంటే Lunch box ఇవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ కూడా ఇవ్వాలి. ఇవాళ బయటికి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది, సో అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయి పనులు. ఎడిటింగ్ తర్వాత ఇడ్లీ కుక్కరు, ప్లేట్స్, ఇవాళ తెచ్చిన కడాయి ఇవన్నీ కూడా కడిగేసి పక్కనుంచాను. ఎందుకంటే రేపు బ్రేక్ఫాస్ట్కి మళ్ళీ ఇడ్లీ ప్లేట్లు ఇవన్నీ అవసరము. ఆ కడాయిని రేపు వాడేసేయాలి, అందుకని అది కూడా కడిగేసి ఉంచాను. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.